తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ను 45 కోట్లతో అభివృద్ధి చేస్తున్నామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. గతంలో 27 కోట్ల నిధులు మంజూరు చేశామని, ఇంకా తాడేపల్లిగూడెం స్టేషన్ అభివృద్ధి కోసం మరో 18 కోట్ల రూపాయలు అదనంగా కేటాయించామని పేర్కొన్నారు. త్వరలో తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో వందే భారత్ రైల్ హైదరాబాద్ విశాఖపట్నం ప్రయాణానికి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే నర్సాపురం అరుణాచలం స్పెషల్ ట్రైన్ వారాంతపు రైలు ఏర్పాటుకు మంచి స్పందన లభించిందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
జిల్లా నలుమూలల నుంచి కూడా వచ్చి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఎక్కేటువంటి అవసరం ఉంది. కాబట్టి స్టేషన్ ని తాడేపల్లిగూడెం శాసనసభ్యులుగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, పార్లమెంట్ సభ్యులుగా నేను ఎన్నికైనందుకు తర్వాత కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మరి తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ కి జిల్లాలో ఏ రైల్వే స్టేషన్ అంతగా నిధులు గతంలో 27 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. పనులు పూర్తవుతా ఉన్నాయి. అది కాకుండా అదనంగా ఇవాళ 18 కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. మొత్తం 45 కోట్ల రూపాయలు తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ కి అభివృద్ధి పనుల నిమిత్తం కేటాయించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం.
స్టేషన్కి వచ్చి ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అన్ని ఒకసారి చూసి దాంట్లో భాగంగా మరో 18 కోట్లు శాంక్షన్ చేయించారు. తాడేపల్లి పట్టణ ప్రజలంతా కూడా మన జీవితాంతకాలం ఎదురు చూసిన ఎన్ని పనులు అవుతాయో అన్ని పనులు కూడా ఈ సంవత్సరంలో మనకి తాడేపల్లి చేశారంటే మనం ఎప్పుడు కూడా వాళ్ళకి స్వార్థం లేకుండా మన కోసం పనిచేస్తున్న వ్యక్తిని మనం ఎప్పుడు గౌరవించాలి. కాబట్టి మాకు చోటు చాలా హ్యాపీ. ఎందుకంటే ఇంకో ఎంపీ ఎవరైనా ఉంటే మనకి ఈ పనులన్నీ మనకు అవ్వవు. ఆయనకి మరి నరేంద్ర మోడీ గారు ఆయన మంత్రిగా ఇవ్వడం, మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు కూడా ఈయన ఏం చెప్తారు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఏం చేయాలన్నా ఇటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి వారధిలో ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాస వర్మ గారు ఈ రోజు.